ఇప్పుడు ఒక సాంగ్ ఏనండి మీరంతా ఒక ఐడియా వస్తుంది ఏంతముడు రెడీగా ఉన్న సాంగ్ హక్కు దారు మనమురా జగన్ ఫోటో ఏందిరా మనమురా మన పాసుబుక్ పై జగన్ ఫోటో ఏంద్రామటో చిని తినక కూడా పెట్టి కొన్నాస్తి నడుమ జగన్ ఏందిరో వాడి జులుము ఏందిరో తండ్రుల అస్తి వాటిపైన హక్కు మనది అధికారులేందిరో సెటిల్మెంటులేదిరో అరే కోర్టులుండగా మీ తీర్పులేందిరో నీ ఆస్తి నీకు దక్కాలంటే బసుకు బాగుపడాలంటే తరిమి కొట్టరో ఈ దొంగ దొరలని స్వాగతించరు మన చంద్రబాబుని